దొంగల ముఠా నాయకుడు జగన్మోహన్ రెడ్డికి శిక్ష పడుతుంది. టీడీపీ పల్నాడు జిల్లా అధ్యక్షులు కొమ్మాలపాటి ప్రజలకు నాసిరకం మద్యం సరఫరా చేసి డబ్బుతో పాటు వారి ఆరోగ్యాన్ని నాశనం చేసిన ఘనత గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి దక్కిందని తెలుగుదేశం పార్టీ పల్నాడు జిల్లా అధ్యక్షులు కొమ్మాలపాటి శ్రీధర్ విమర్శించారు. ఐదేళ్ల పాటు ప్రజలను జలగల్లా పట్టి పీడించి మద్యం, మైనింగ్, ఇళ్ల స్థలాలు స్కామ్లకు పాల్పడ్డారని శ్రీధర్ చెప్పారు. అప్పుడు ప్రతిపక్ష పార్టీగా తాము పోరాడితే అక్రమ కేసులతో అణిచివేయాలని చూశారని, ఇప్పుడు బాధ్యత కలిగిన ప్రభుత్వంగా తమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రజల సొమ్ము, ఆరోగ్యానికి రక్షణ కల్పిస్తున్నారని చెప్పారు. సిట్ దర్యాప్తుతో మద్యం కుంభకోణంలో అసలు వాస్తవాలను వెలుగులోకి వచ్చాయని ఆ పార్టీ ఎంపీ మిథున్ రెడ్డితో పాటు అతని వెనుకున్న మాజీ సీఎం జగన్కు శిక్ష పడే రోజులు తొందరలోనే వస్తాయని ఆశాభావం వ్యక్తం చేశారు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో చోటు చేసుకున్న స్కామ్లన్నిటిపై విచారించి అందుకు బాధ్యులైన వారిని శిక్షించాలని ముఖ్యమంత్రిని కోరుతున్నామని కొమ్మాలపాటి మీడియా సమావేశంలో వెల్లడించారు.
దోషులుగా చిత్రీకరించాలనే దాని మీద ఆ రోజు ప్రభుత్వం ఆలోచించింది. ఒకసారి ఆలోచించాలి, ప్రజాలి ప్రజల తరపున పోరాడటానికి ఆ రోజు తెలుగుదేశం పార్టీ పోరాడింది. ఈరోజు ప్రభుత్వంలో ఉండి ప్రజా సొమ్మును ఏ విధంగా కాపాడాలి, ప్రజల యొక్క ఆరోగ్యాలను ఏ విధంగా కాపాడాలి, అదేవిధంగా ఎవడైనా సరే తప్పు చేస్తే చట్టం తన పని తాను చేసుకుపోతుందనే ఒక సరైన విధానంలో ముందుకెళ్తున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఎట్టి పరిస్థితుల్లోనూ నారా చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి విషయాలన్నిటినీ తేల్చి, నిగ్గు తేల్చి ప్రజలకి ప్రజలకి ప్రజల యొక్క ఆలోచనలకి ముందుకు తీసుకెళ్తారనే దాని మీద నేను కోరుకుంటున్నాను. తప్పనిసరిగా వీళ్ళకి సరైన ఆ యొక్క ముఠా నాయకుడు మరి జగన్మోహన్ రెడ్డి గారికి శిక్ష పడే విధంగా మరి ఈ రోజు ఆలోచించాల్సిన పరిస్థితి కూడా ఉందనేది స్పష్టంగా కనపడతా ఉంది ఉంది అదే విధంగా మరి ఇటువంటి ఇదే కాదు, అన్ని స్కాముల్ని బయట తీయాల్సిన పరిస్థితి అనేది ఉంది. వాళ్ళ నాయకులే కాదు, గ్రామ స్థాయిలో మరి ఇళ్ల స్థలాల్లో కానీ ఇళ్ల స్థలాల్లో కానివ్వండి, అదేవిధంగా ఇళ్ల నిర్మాణాల్లో కానివ్వండి, ఈ యొక్క లిక్కర్ స్కామ్ తో పాటు ఆ రోజు మైనింగ్ స్కామ్స్, అదేవిధంగా శాండ్, మట్టి, ఏది ఎక్కడ ఏది కనపడితే అదేవిధంగా దోచుకున్న ప్రభుత్వం ఆ రోజు వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం.
రెడ్డి గారు, నేను అనేది ఒకటే, ఏ స్థాయిలో ఉన్నప్పుడు కూడా ప్రజల సొమ్మును దుర్వినియోగం చేసిన ఏ రాజకీయ నాయకుడినైనా సరే వదిలిపెట్టాల్సిన అవసరం లేదు. తప్పనిసరిగా మేమైతే తెలుగుదేశం పార్టీ పల్నాడు జిల్లా తరపు నుండి, ప్రజల తరపు నుండి డిమాండ్ చేస్తున్నాం. తప్పనిసరిగా మరి న్యాయస్థానాల్లో తగిన శిక్షని వేసే వరకు ఈ యొక్క మరి ప్రజల తరపున మాట్లాడటానికి ఎక్కడ రాజీ పడమనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.